నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. మొత్తానికి భారతదేశ వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆర్మీకి సంబంధించి అంటే త్రివిధ దళాలకు సంబంధించిన సపోర్టు యావత్ భారతదేశ వ్యాప్తంగా ప్రతి పౌరుడు కూడా సపోర్ట్ చేస్తున్న దృశ్యం అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా పూర్తి స్థాయిలో ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన చర్చ మనందరం చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో ఆపరేషన్ సింధూర్కు సంబంధించి జరిగిన పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో తొమ్మిది స్థావరాల మీద పూర్తి స్థాయిలో కూడా ఆ దాడులు అయితే కొనసాగించాం. దానికి సంబంధించి వంద మందికి పూర్తి స్థాయిలో హతం చేసిన పరిస్థితి ఆ భారత్కు సంబంధించి పూర్తి స్థాయిలో అనేక వార్తాపత్రికలలో చూసాం. అయితే ప్రస్తుతానికి సంబంధించి ఇటు పాకిస్తాన్ భారత్ మధ్య ఏదైతే బార్డర్ల మధ్య ఆ పూర్తి స్థాయిలో కూడా ఉద్రిక్త వాతావరణాలు అయితే కొనసాగి అక్కడ సంబంధించి ఆ పూంచ్ అనే ప్రాంతంలో పూర్తి స్థాయిలో అక్కడ భారత ఇండ్లకు ఆ భారత నివాసాలకు సంబంధించి భారత ప్రజలను టార్గెట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు భారత్ పై కూడా పాకిస్తాన్ మిసైల్ను ప్రయోగించింది. దానికి సంబంధించి ఏం జరిగిందో ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఒకసారి చూడొచ్చు, ఇది భారత్ పై పాక్ మిసైల్ ప్రయోగం చేసింది. ఇది అమృత్సర్లోని క్షిపణితో దాడికి యత్నం చేసింది. కుట్రను భగ్నం చేసిన ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఎపిసోడ్ అయితే ఇది చూడొచ్చు. మొత్తానికి ఆ ఏది పహల్గామ్కు ఆ టెర్రర్ అటాక్ ప్రతీకారంగా ఇండియన్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో ఆ పాక్ ముచ్చెమటలు పడుతున్నాయి. ఎప్పుడు ఎలా భారత్ తమపై అటాక్ చేస్తుందన్న తెలియక అక్కడి సైన్యాధికారులు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ క్రమంలో ప్రతీకార దాడికి సిద్ధమైన పాక్ ఇవాళ భారత్ పైకి క్షిపణి ప్రయోగానికి యత్నించింది. పంజాబ్లోని అమృత్సర్పై మిసైళ్లను లాంచ్ చేసింది. దీంతో అప్రమత్తమైన భద్రతా దళాలు ఆ కుట్రను సమర్థవంతంగా కూడా భగ్నం చేశాయి. ఏకంగా పాక్ ప్రయోగించిన మిసైల్ యాంటీ మిసైల్ టెక్నాలజీని ఉపయోగించింది. దానిని గాల్లోనే బ్లాస్ట్ చేశాయి. అనంతరం మిసైల్ శకలాలు అమృత్సర్ పరిసర ప్రాంతాలలో చెల్లా చెదురుగా పడిపోయిన దృశ్యాలు కూడా ఒకసారి మనం చూడొచ్చు. మొత్తానికి ఇక్కడ పూర్తిగా కూడా మిసైళ్లకు సంబంధించి ఆ భారత్ మీదకి పాక్ వదిలిన మిసైల్, ఈ మిసైళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఇది మిసైల్ యాంటీ మిసైల్ టెక్నాలజీ ఉపయోగించి దీన్ని పూర్తి స్థాయిలో గాల్లోనే పూర్తిగా కూడా బ్లాస్ట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ మిసైళ్లను భారత్ మీద పూర్తి స్థాయిలో కూడా పాకిస్తాన్ ప్రయోగించిన పరిస్థితి అయితే చూస్తాం. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ రాజస్థాన్కు సంబంధించి పంజాబ్ బార్డర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ బంద్ చేసిలు. పహల్గాం దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని టెర్రరిస్టుల క్యాంపులపైన మన సాయుధ బలగాలు ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిపిన దాడి అనంతరం దాయాది దేశ సరిహద్దులు అన్నీ కలిగి రాష్ట్రాలైన రాజస్థాన్ కానీ పంజాబ్ కానీ అప్రమత్తమయ్యే పాక్ నుంచి ముప్పు పొంచి ఉండొచ్చు అన్న అనుమానంతో పోలీసులకు సెలవులు రద్దు చేస్తారు. అదేవిధంగా సభలు సమావేశాల నిర్వహణపై ఆంక్షలు విధించారు. పాక్తో పాటు వెయ్యి ముప్పై ఏడు కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటున్న రాజస్థాన్ కానీ దాంతోపాటు సరిహద్దు ప్రాంతమైన దాంట్లో కూడా రాజస్థాన్ కూడా హై అలర్ట్ ప్రకటించింది యంత్రాంగం. సరిహద్దు పూర్తిగా మూసివేసింది. అనుమానిత వ్యక్తులు కనిపిస్తే కాల్చివేయాలని బీఎస్ఎఫ్కు ఆదేశాలు జారీ అయ్యాయి. మరోవైపు అప్రమత్తమైన భారత్ వైమానిక దళం ఫైటర్ జెట్లతో గస్తీ నిర్వహిస్తుంది. దాంతోపాటు గంగానగర్ నుంచి రాన్ ఆఫ్ కచ్కు వరకు కూడా సుఖోయి థర్టీ ఎంజే జెట్లకు సంబంధించి గస్తీ నిర్వహిస్తున్నాయి. ఇక బికనేరు, శ్రీ గంగానగర్ జైసల్మేర్, దాంతోపాటు చాలా జిల్లాల్లో కూడా పాఠశాలను మూసివేశారు. అదేవిధంగా ప్రస్తుతం కొనసాగుతున్న పరీక్షలన్నీ కూడా వాయిదా వేశారు. పోలీసులు, రైల్వే సిబ్బందికి కూడా సెలవులు రద్దు చేశారు. ఇక ప్రజలంతా ఆ తరలింపుల ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక బార్డర్ గ్రామంలో పూర్తి స్థాయిలో హై అలర్ట్ ప్రకటించిన అధికారులు అత్యవసర పరిస్థితులలో అక్కడి నుంచి ప్రజలను తరలించే ఏర్పాట్లు చేస్తున్నాయి. యాంటీ డ్రోన్ సిస్టమ్ వ్యవస్థలు అందుబాటులో ఉంచారు. ఇక దాంతోపాటు జైసల్మేర్, దాంతోపాటు జోధాపూర్ జిల్లాలకు అర్ధరాత్రి నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు బ్లాక్ అవుట్ ఆఫ్ ఆర్డర్స్ జారీ అయ్యాయి. దాయాది దేశం పాకిస్తాన్ సరిహద్దు పంచుకుంటున్న మరో రాష్ట్రం పంజాబ్లోని పోలీసులకు సెలవు రద్దు చేశారు. సభలు, సమావేశాలపై ఆంక్షలు విధించారు. సరిహద్దు ఉద్రిక్తత కారణంగా సీఎం భగత్ సింగ్ మాన్కు సంబంధించి తన ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ ఒక విషయాన్ని పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. మనం ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో, తిలకం పేరుతో మనం యుద్ధం మొదలు ఆ పూర్తి స్థాయిలో పాకిస్తాన్కు సంబంధించిన తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం పూర్తి స్థాయిలో కూడా యుద్ధాన్ని ప్రకటించాం. ఎక్కడికక్కడ బ్లాస్ట్ చేశాం. అయితే దాని తర్వాత ప్రతీకార చర్య ఏమి చేయాలో తెలియని పరిస్థితులలో బిక్కుబిక్కుమంటున్న పాకిస్తాన్కు సంబంధించి మిషన్లను ప్రయోగించే ప్రయత్నం చేసింది దాంట్లో. కానీ గాల్లోనే భారత ఆర్మీకి సంబంధించి పేల్చేసే ప్రయత్నం చేశాయి. దాంతోపాటు ఇప్పుడు పాక్తో పాటుగా భారతదేశానికి ఇటు రాజస్థాన్ కానీ పంజాబ్ కానీ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలకు సంబంధించి ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో దానికి అంటే బార్డర్కు సంబంధించిన రాకపోకలను పూర్తి స్థాయిలో బంద్ చేశారు. బార్డర్లన్నీ కూడా క్లోజ్ చేశారు. దాదాపుగా పాక్తో వెయ్యి ముప్పై ఏడు కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటున్న రాజస్థాన్లో కూడా హై అలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి కనబడింది. సో మొత్తానికి గస్తీ అయితే ప్రారంభించారు. దాదాపుగా అర్ధరాత్రి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు కూడా బ్లాక్ అవుట్ ఆఫ్ ఆర్డర్స్ ను కూడా జారీ చేశారు. అంటే అర్ధరాత్రి వేళనే పాకిస్తాన్ మనపై దాడి చేసే అవకాశాలు ఉండడంతో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా సరిహద్దుల బార్డర్లన్నీ కూడా మూసివేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తిగా కూడా ఎక్కడికక్కడ కూడా చేసిన ఆ పరిస్థితి మనం చూసాం. ఇక దాంతో పాటుగా ఇక్కడ ఏంది అంటే ప్రధానంగా కూడా మనం చూడాల్సింది ఇక్కడ అమృత్సర్ వద్దకు పాక్ క్షిపణి ఏ విధంగా వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ ఇండియా పైకి మిసైల్ దాడికి దిగింది. అయితే పంజాబ్లోని అమృత్సర్ పరిసర ప్రాంతాలలో క్షిపణి అటాక్ చేసేందుకు నిన్న రాత్రి పాక్ ప్రయత్నించింది. యాంటీ మిసైల్ వ్యవస్థ ద్వారా పాకిస్తాన్ మిసైల్ను గాలిలోనే ధ్వంసం చేసింది భారత్. అమృత్సర్ పరిసర ప్రాంతాలలో పంట పొలాలలో క్షిపణి శకలాలు లభ్యమయ్యాయి. రష్యాకు చెందిన air defence anti missile Pak క్షిపణిని చిత్తు చేసిందని అధికార వర్గాలు కూడా ఇక్కడ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ మన అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే దాదాపుగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మొత్తం రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా హై అలర్ట్ కూడా ఆ ప్రకటించిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఆ భారతదేశానికి సంబంధించిన విమానాశ్రయాలు విమానాశ్రయాలకు పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు. మే పది నుంచి ఇరవై వరకు విమానాశ్రయాల మూసివేత. ఉత్తర పశ్చిమ భారత్లోని గగనతలాన్ని ఇరవై విమానాశ్రయాల నుంచి పౌర విమానయాన సర్వీసులను ఈ నెల పది వరకు మూసివేస్తున్నట్లుగా పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ మేరకు నోటంను కూడా జారీ చేసింది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని భారతీయ సాయుధ దళాలు జరిపిన దాడి అనంతరం ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలకు నడుమ విమానయాన సర్వీసులు నిన్నటి నుంచే రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నాయి. ఇక లేహు, శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, పఠాన్కోట్, చండీగఢ్, జోధాపూర్, జైసల్మేర్, జామ్నగర్, దాంతోపాటు బటీడా, సిమ్లా, ఇక దాంతోపాటు ధర్మశాల, భూజ్, రాజ్కోట్, ఆ పోయంబందర్, దాంతోపాటు బిక్నేగర్, ఆ హిదోన్, కిషన్గఢ్, కాంగ్లా, దాంతోపాటు గాలివర్ విమానాశ్రయాలను పూర్తి స్థాయిలో ఈ నెల పది వరకు కూడా మూసివేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఉత్తర పశ్చిమ భారత్లోని గగనతలానికి ఇరవై విమానాశ్రయాల సర్వీసులను పూర్తిగా రద్దు చేసినట్లే కూడా చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇదే విషయానికి సంబంధించి మనం ఒకసారి చూడొచ్చు. భారత్కు వ్యతిరేక ప్రచారాన్ని బ్లాక్ చేయండి. సోషల్ మీడియాలో భారత్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న ఖాతాలను బ్లాక్ చేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేశారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పలు రాష్ట్రాల సీఎంతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో హోంమంత్రి మంత్రిత్వ శాఖకు సంబంధించి అన్ని రాష్ట్రాలు పలు సూచనలు చేసినట్టుగా అధికార వర్గాలు ఇవాళ మీడియాకైతే తెలిపాయి. ఆపరేషన్ సింధూర్ గురించి, భారత్ భద్రత గురించి తప్పుడు కథనాలు వ్యాప్తి చేస్తే ఖాతాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. దేశం నుంచి లేదా విదేశాల నుంచి భారత్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తే ఆయా సోషల్ మీడియా ఖాతాలను వెంటనే బ్లాక్ చేయాలంటూ కూడా కోరిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు భారతదేశానికి సంబంధించి సరిహద్దు అయినా మన దాయాది దేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్ దగ్గర మన భారత భారత సాయుధ బలగాలు పోరాటం చేస్తూ ఉంటే ఓ పక్కన ఎవరైతే కుట్రపూరితంగా మన దేశం మీద ఎవడైనా సన్నాసి పూర్తి స్థాయిలో కూడా అక్రమంగా లేదా అసత్యాలు ప్రచారం చేస్తే వాళ్ళ ఖాతాలన్నీ కూడా బ్లాక్ చేయమని భారతదేశానికి సంబంధించిన హోంమంత్రి అమిత్ షా చాలా స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా మనం చూడొచ్చు, ఈ మిసైళ్లకు సంబంధించి మనం చూసే ప్రయత్నం అయితే చేశాం. ఇక దాంతో పాటుగా మరో అంశంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక పూర్తి స్థాయిలో ఇక్కడ చూడొచ్చు, ఏంటి అంటే